నమస్తే, welcome to DY news.
నామినేషన్ వేసిన తర్వాత కలెక్టరేట్ మీడియా పాయింట్ వద్ద మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామ రెడ్డి కామెంట్స్. ఈరోజు రెండు సెట్లు నామినేషన్ వేశాం. రేపు మరో రెండు సెట్లు వేయబోతున్నాం. రేపు హరీష్ రావు గారు, ఎమ్మెల్యేలు, అశేష అభిమానుల మధ్య రేపు దాఖలా చేయబోతున్నాను. ఒక్క నిమిషం ఆలోచించాలి, ఓటు వేయాలి. కాంగ్రెస్ తప్పుడు హామీలు ఇచ్చింది. బాండ్ పేపర్ను చెల్లని కాగితంగా చేసింది కాంగ్రెస్. రైతులను దుఃఖసాగరంలో నింపింది కాంగ్రెస్. బీజేపీ అభ్యర్థి రఘునందన్ ప్రజలను మోసం చేశారు. ఉప ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు. నాగలి, ఎడ్లు, నిరుద్యోగ భృతి అని మోసం చేశారు. ఇప్పుడు మళ్లీ వస్తున్నారు. దుబ్బాకలో యాభై నాలుగు వేల ఓట్లతో ఘోర పరాజయం పొందారు. డబ్బాలలో చెల్లని రూపాయలు మిగతా నియోజకవర్గాల్లో ఎలా చెల్లుతుంది? ప్రజల అధికారికంగా ఉన్న మరింత సేవ చేసేలా ఎంపీగా వస్తున్న ముగ్గురు అభ్యర్థుల గుణగణాలు చూసి ఓటు వేయండి. కలెక్టర్గా ఇక్కడ పనిచేసా, ఎంపీగా పోటీ చేస్తున్నా, నా అదృష్టంగా భావిస్తున్నా. కలెక్టర్ ఎంపీగా వస్తున్నా, మీ అందరూ ఆదరిస్తారని కోరుతున్నా. జీవితాంతం మీ సేవలో ఉంటా. ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద ప్రజలకు విద్య అందిస్తాను. ఫంక్షన్ హాల్లో నిర్మించి ఉచితంగా సదుపాయం కల్పిస్తాను. మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి కామెంట్స్. కాంగ్రెస్ అబద్ధాలను ప్రజలు గుర్తించారు. అందుకే వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పబోతున్నారు. బీజేపీ, కాంగ్రెస్ రెండు దొందు దొందే. తెలంగాణకు అన్యాయం చేశాయి. అలవి హామ్ అలవిగాని హామీలు ఇచ్చి మోసం చేశారు. మొన్న ఇక్కడకు వచ్చి ప్రగల్భాలు పలికి వెళ్లారు. వచ్చే ఎన్నికల్లో మెదక్ బీఆర్ఎస్ జెండా ఎగురబోతుంది. షారూక్ ఫారూక్ హుస్సేన్ గారు మంచి వ్యక్తిని కేసీఆర్ గారు ఎంపిక చేశారు. కొందరు మతంతో, కొందరు కులంతో వస్తున్నారు. కానీ వెంకట్రామ రెడ్డి గారు మంచితనంతో వస్తున్నారు. మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. కులం మధ్య, మతం మధ్య లొల్లి పెడితే తెలంగాణలో నడవదు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, సునీత లక్ష్మారెడ్డి, బట్టి జగపతి, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇరవై వేల మెజార్టీతోని మెదక్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో brsparty అభ్యర్థికు మెజార్టీ రాబోతా ఉన్నది. అంత ఉత్సాహంగా, అంత కసితో ఉన్నారు. తప్పకుండా ఇక్కడ బీఆర్ఎస్ మెజార్టీ వస్తుంది. ఎందుకంటే మేము పటాన్చెరులో మేము మా మేమే అధికారంలో ఉన్నాం, సంగారెడ్డిలో మేమే అధికారంలో ఉన్నాం, నర్సాపూర్లో మేమే ఉన్నాం, దుబ్బాకలో మేము ఉన్నాం, గజ్వేల్లో మేమే ఉన్నాం, సిద్దిపేటలో ఉన్నాం. ఇక్కడ ఒక్కజాగా లేనందుకు ఇవాళ ఇక్కడ కసి తీసుకుందామన్నటువంటి కార్యకర్తలు ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా వెంకట్రామ రెడ్డి గారు లక్ష నుంచి యాభై నుంచి రెండు లక్షల మెజార్టీతో తప్పకుండా గెలుస్తారని చెప్పి పూర్తి మన విశ్వాసం, నమ్మకం ఉన్నది. కులాల పేరు మీద, మతాల పేరు మీద విభజిద్దామని కులాల మధ్య కొట్లు పెట్టి మతాల మధ్య మంటలు లేపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అవి అన్నీ కావు. తెలంగాణలో భాయిచారకి ఉంటది, అందరు కలిసిమెలిసి ఉంటామని చెప్పి మనవి చేస్తా ఉన్నాం.
గౌరవ కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించిన బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామ రెడ్డి గారి తరఫున ఈరోజు రెండు సెట్ల నామినేషన్ కూడా వేయడం జరిగింది. తప్పకుండా రేపు రాబోయే ఎన్నికలలో మే పదమూడు తర్వాత వెంకట్రామ రెడ్డి గారు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో గౌరవ కేసీఆర్ గారు ప్రజలతో మమేకమై పనిచేయడం, మొన్న జరిగిన ఎన్నికలలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వంద రోజుల్లోనే ఆ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికలలో అమలుగాని హామీలు ఇచ్చి అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసి మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నికలు గెలవడం జరిగింది. కానీ ప్రజలు తొందరలోనే నిజం తెలుసుకున్నారు. నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు, నిలకడ మీద తెలిసింది వాళ్లకు. వంద రోజుల్లోనే వాళ్ళు ఫెయిల్ అయినరు. ఆరు గ్యారంటీలు అని చెప్పి ఒక్క గ్యారంటీ కూడా పూర్తి దాంట్లో అమలు చేయలేదు వాళ్ళు. రైతులకు అనేక హామీలు ఇచ్చిండ్రు, ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇప్పుడు పంట వచ్చింది, పంట కొనుగోలు చేయడానికి కూడా నానా అవస్థలు పడుతున్నారు. పంట కొనుగోలు చేయలేక చాలా మంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే కేసీఆర్ గారిని కోల్పోయినాం, కేసీఆర్ గారిని మళ్ళీ తెచ్చుకోవాలనే ఒక ఉబలాటం, ఒక అభిలాష రైతులలో ప్రజలలో కనబడుతుంది. కాబట్టి అదే రేపు brsparty ఎంపీలను గెలిపించుకోవడానికి ఘన విజయం సాధించడానికి దోహదపడుతుంది. మేము ఏదైతే చిత్త సిద్ధు శుద్ధితో పనిచేసినామో, చిత్తశుద్ధితో మేము ఏదైతే పనిచేసినామో ఆ పనే రేపు తప్పకుండా రిజల్ట్ రూపంలో ఎంపీ ఎన్నికలలో గెలవబోతున్నాం. బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ రెండు పార్టీలు కూడా దొందు దొంది. పది సంవత్సరాల నుండి బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి స్పెషల్ గా చేసింది ఏం లేదు. మెడికల్ కాలేజీలు ఇవ్వలేదు, రకరకాల మాకు కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా అంటే ఇవ్వలేదు, ఇక్కడ మాకు ఏదైతే నవోదయ స్కూల్స్ ఇవ్వలేదు, ఏవి కూడా తెలంగాణ ప్రాంతానికి ఇవ్వలేదు. పది సంవత్సరాల నుండి జన్ధన్ ఖాతా అక్కచెల్లెలకేస్తాము, లేకపోతే డీజిల్ పెంచిర్రు, పెట్రోల్ పెంచిర్రు, నానా అవస్థలు పడ్డారు. కేవలం మతపరంగా రాముని పేరు చెప్పుకొని ఓట్లు దండుకోవాలని చూసేది బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో వంద రోజుల్లో మేము అది చేస్తాం ఇది చేస్తామని అనేక హామీలు ఇచ్చి అలవిగాని హామీలు ఇచ్చి ఫెయిల్ అయింది కాంగ్రెస్ పార్టీ. కేవలం వాళ్ళు ఊకదంపుడు ఉపన్యాసాలకు, అసత్య ప్రచారాలకు, ఇప్పటి కూడా బుల్డోజ్ వ్యవహారానికే పనికొస్తున్నారు తప్ప ఏం చేస్తారో ప్రజలకు ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. మొన్న సీఎం గారు ఇక్కడికి వచ్చినప్పుడు మేము చాలా ఎదురు చూసినాం, మెదక్ డెవలప్ చేస్తామని చెప్పేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తామని చెప్పేసి ఏదైనా అనౌన్స్ చేసిపోతారేమో అనుకున్నాం. ఒక్క మాట కూడా ఊసు కూడా లేదు, అభివృద్ధి గురించి ఊసే లేదు. గతంలోనే మంచి అభివృద్ధి జరిగింది కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా మళ్ళీ brsparty తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో వెంకట్రామ రెడ్డి గారు ఘన విజయం సాధించబోతా ఉన్నారు. రేపు పెద్ద ఎత్తున ర్యాలీ ద్వారా కూడా మళ్ళీ రెండు సెట్ల నామినేషన్ కూడా వేయబోతా ఉన్నారు.
ఈరోజు మన రెండు సెట్ల నామినేషన్ చేయడం జరిగింది.
రెండు సెట్లు వేయడం.
రేపు ఇంకా రెండు సెట్ల నామినేషన్ వేసాం.
ఈరోజు ఫారూక్ హుస్సేన్ గారు గౌరవనీయులు పెద్దలు, వారి ఒక ప్రపోజర్గా ఉన్నారు. సునీతా లక్ష్మీరెడ్డి గారు ఒక ప్రపోజర్గా ఉన్నారు. మాతో పాటు పద్మా దేవేందర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు అందరూ వచ్చారు. రేపు కూడా ఇంకా రెండు సెట్ల నామినేషన్స్ వేయబోతా ఉన్నాం. ఆ రెండు నామినేషన్స్ వేసిన తర్వాత ఇవాళ నియోజకవర్గం నుంచి కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా, నాయకులందరూ కూడా వారి సమక్షం లోపల ఘనంగా చౌరస్తాలో మీటింగ్ పెట్టుకొని ర్యాలీ తీసుకొని రేపు నామినేషన్ అయిపోయింది.
సార్, ఎమ్మెల్సీగా మీరు చేసిన సేవ.
ఎమ్మెల్సీగా ప్రత్యక్ష రాజకీయంలో లేను. ఎమ్మెల్సీగా నేనున్నది పరోక్ష రాజకీయం. సో పార్టీకి శిరస వహించి పార్టీ పనులు, పార్టీ ఆదేశం ప్రకారం పార్టీకి తోడు చేయడం జరిగింది.
అంతా డబ్బులు కవర్ అవుతుందా?
పెద్దలు కేసీఆర్ గారి ఆశీ ఆశీస్సులతో నామినేషన్ వేయడం జరిగింది.
రైట్, అది రైట్, ఓకే రైట్.
రేపు ఘనంగా హరీష్ రావు గారి ఆధ్వర్యంలో, అందరూ శాసన సభ్యుల ఆధ్వర్యంలో నియోజకవర్గం నుంచి అశేష జనవాళితో రేపు ఘనంగా మళ్ళీ ఇంకొక రెండు సెట్ల నామినేషన్ మెదక్ పట్టణం నుంచి ర్యాలీలో వచ్చి వేయడం జరుగుతుందని మీకు తెలియజేస్తా ఉన్నాం.
ప్రసన్న లోగో.
అయితే ఇవాళ ఏదైతే brsparty అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి నేను నామినేషన్ వేశాను. నాకు పదకొండు సంవత్సరాలు ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న మూడు జిల్లాలు, మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లాలో పదకొండు సంవత్సరాలు పనిచేసిన అపార అనుభవం ఉంది. ప్రజల ఆదరణ ఉంది. కలెక్టర్గా, ప్రజల కలెక్టర్గా నేను పనిచేసి వారి అందరి ఆదరణ ఉన్నందుకే ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఏ జిల్లా కలెక్టర్కు దక్కని అరుదైన అవకాశం నాకు ఇవాళ దక్కినందుకు ఈ గడ్డ మీద ఉన్న ప్రతి కుటుంబానికి, మెదక్ పార్లమెంట్ సీట్లో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా నేను ఇవాళ ప్రత్యేకంగా వారికి తల వంచి సవినయంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. మరి పదకొండు సంవత్సరాలు సుదీర్ఘకాలం నేను వారి మధ్యలో పనిచేసే అవకాశం ఒకటే ప్రాంతంలో నాకు ఇవ్వడం అనేది నాకు ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇచ్చిన ప్రజలు ఇచ్చిన అదృష్టం నాకు ఇవాళ. మరి వారి ఆదరణ ఉన్నదని చెప్పి ఇవాళ గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు నన్ను పార్టీగా పార్టీ టికెట్ నుంచి కాంటెస్ట్ చేయమనడము, వారి ఆశీస్సులతో, హరీష్ అన్న గారి ఆశీస్సులతో, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆశీస్సులతో ఇవాళ నేను ముందుకొచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఒక్క విషయం ఘంటాపదంగా నేను ఇవాళ ఈ గడ్డ నుంచి చెప్తా ఉన్నా. పదకొండు సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నేల, ప్రతి ఊరు తిరిగాను. ప్రతి గ్రామంలో ప్రజలను గుర్తుపట్టి పేరు పెట్టి పిలిచే నాకు ఉంది, చనువు ఉంది.
చనువు.
అందరినీ కూడా ఇవాళ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఒక వంద మంది కుటుంబాలకు నాకు సత్తంబాలు ఉన్నాయి. ప్రజల మనిషిగా, ప్రజల ఆఫీసర్గా, ప్రజల కలెక్టర్గా నేను పనిచేశా. ఇవాళ నేను మన మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లకి తల వంచి సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఒక్క నిమిషం ఆలోచించండి, ఇవాళ అభ్యర్థులు ఎవరున్నారు, ఏ అభ్యర్థి ఏం ఎలాంటి గుణగణాలు ఉన్నాయి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ తప్పుడు గ్యారంటీలు ఇచ్చి ఇంటింటికి బాండ్ పేపర్ ఇచ్చి, బాండ్ పేపర్కు ప్రాణం ఉంటే బాండ్ పేపర్ జీవితాంతం ఏడిచే విధంగా చెల్లని కాగితాన్ని చేసి ఇవాళ ప్రజలను మోసం చేసి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగా చేసి ప్రజలను, తెలంగాణ ప్రజలను మోసం చేసి ఇవాళ బాండ్ పేపర్లు ఇచ్చి దొంగ ఓట్లు వేసుకొని ఇవాళ ప్రభుత్వాన్ని వెళ్ళి నాలుగు నెలల్లోనే వారి అసలు రంగును భయపెట్టి రైతులను, ప్రజలను అందరినీ కూడా కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా, పంటలు లేకుండా దుఃఖ సాగరంలో నింపింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఒక పార్టీ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి, ఇంకొక పార్టీ అభ్యర్థి అతను స్వంతంగా కూడా ప్రజలను మోసగించిన అభ్యర్థి. ఇవాళ దుబ్బాక నియోజకవర్గంలో స్వర్గీయ రామ్ రామలింగారెడ్డి గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్లో అమలు కాని హామీలు ఇచ్చి, ఆలోచనకి ఏదొస్తే అది ప్రజలను మోసగించడానికి హామీలు ఇచ్చి ప్రజలందరినీ కూడా ఒక యూట్యూబ్లో వారు పంపిన వీడియో చూడమని అడుగుతా ఉన్నా. జో జీతా హై ఓ సికిందర్ అంటారు వారు. భార్యను భర్తను విడదీయండి అని అయినా ఓటు అడుగుతున్నారు. ఇది ఎక్కడి ఆచారం? ప్రజలు విజ్ఞులు, ప్రజలు ఆలోచిస్తారు. ఇవాళ దుబ్బాక ప్రజలను మోసం చేసి అబద్ధపు హామీలు ఇచ్చి ఇంటింటికి నాగలిస్తా అని, ఇంటింటికి రెండు ఎడ్లు ఇస్తా అని, ఇంటింటికి నేను నిరుద్యోగానికి రెండు వేల రూపాయలు సొంత డబ్బులు ఇస్తా అని ఇవాళ మోసం చేసి అతి పన్నెండు వందల ఓట్లతో గెలిచి నాలుగు సంవత్సరాలు పదవి అనుభవించి మళ్ళీ ఏమీ కూడా ఇవ్వక ప్రజలు మంచి బుద్ధి చెప్పి యాభై నాలుగు వెయ్యిల ఓట్లతో మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఘోర పరాజయం చెందిన వ్యక్తి ఇంకొక అభ్యర్థి. మరి దుబ్బాకలో చెల్లని నాణ్యం మెదక్ పార్లమెంట్ జిల్ మొత్తంలో ఆరు ఏడు నియోజకవర్గాలు ఏ విధంగా చెల్లుతుంది? దుబ్బాకలో చెల్లని నాణ్యం సంగారెడ్డిలో ఏ విధంగా చెల్లుతుంది? పటాన్చెరులో ఏ విధంగా చెల్లుతుంది? పక్కనున్న గజ్వేల్లో ఏ విధంగా చెల్లుతుంది? సిద్దిపేటలో ఏ విధంగా చెల్లుతా ఉంది? ఇవాళ అన్ని అబద్ధాలాడి ప్రజలను మోసం చేసి సీటు కొరకు, ఒక అసెంబ్లీ సీటు కొరకు ఇవాళ ప్రజలను మోసగించి ప్రజలందరూ కూడా చిత్త బుద్ధి చెప్పి పక్కకు పంపిండ్రు. మరి అదే నియోజకవర్గంలో దుబ్బాక నియో దుబ్బాక మెదక్ పార్లమెంట్లో దుబ్బాక నియోజకవర్గం ఉన్న దగ్గర ఓడిపోయి ఇవాళ ప్రజలను ఓట్లు అడిగి మోసగించే ప్రయత్నం మళ్ళీ జరుగుతూ ఉంది. మరి నేను కలెక్టర్గా పనిచేసి ప్రజల కలెక్టర్గా ఉండి ఎప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సేవ చేయాలనే ఆలోచనతో ముందుండి ఇవాళ నేను అభ్యర్థిగా వచ్చినప్పుడు ఒక్కటి ప్రజలను కోరుతా ఉన్నా. ఇవాళ మెదక్ ఓటర్లందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మీరు దయచేసి అభ్యర్థులను ముగ్గురిని చూడండి, ప్రధాన పార్టీ అభ్యర్థులను. ఏ అభ్యర్థి గుణగణాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి, ఏ అభ్యర్థి అభ్యర్థి అర్హత ఏ విధంగా ఉందో చూడండి, ఏ అభ్యర్థి ఏ విధంగానైతే మీ మీకు హామీలు చెప్పిన పనులు చేస్తాడో ఒకసారి ఆలోచించండి.
ఇవాళ కలెక్టర్గా నేను పనిచేశా. నాకు ఇవాళ భగవంతుడిచ్చిన అదృష్టం, ఏ ప్రాంతం నుంచి అయితే కలెక్టర్గా పనిచేసి ఆ ప్రాంతం నుంచే మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా ఈ గడ్డ ఆదరణ పొంది, ఈ ప్రతి గుండె ఇవాళ ఆదరణ పొంది, ప్రజల ఆదరణతో నేను ఇవాళ ప్రజల ముందుకు ఓటు స్వీకరించడానికి నేను అభ్యర్థిస్తా ఉన్నా. మరి వాళ్ళు ఆదరణతో ఘన విజయం సాధించబోతా ఉన్నా. ఒక్కటి ఆలోచించండి, ఏ ఓటర్ అయినా మహాశయులైనా కూడా, అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా అవసరం వస్తే ప్రభుత్వం నుంచి ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్తే కలెక్టర్ ఫోన్ చేస్తాడు. మరి అట్లాంటి కలెక్టరే ఇవాళ అభ్యర్థి అయినప్పుడు, అట్లాంటి కలెక్టర్ ఇవాళ మీ ముందు వచ్చి ఓటు అభ్యర్థించినప్పుడు పెద్ద మనసు చేసుకొని ఒక మంచి ఆఫీసర్గా నేను పేరు పొందిన, మీ అందరి ఆదరణ పొందిన నాకు మీ ఓటు వేసి ఆశీర్వదించండి అని చెప్పి ఈ వేదిక నుంచి నేను ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్ని సవినయంగా మనవి చేస్తా ఉన్నా. మరి కలెక్టరే ఎంపీ అయినప్పుడు అన్నీ తెలిసిన మనిషి, ప్రజా సమస్యలు ప్రజాప్రతినిధుల ద్వారా వచ్చినప్పుడు కలెక్టర్కే దరఖాస్తు పంపినప్పుడు, మరి కలెక్టరే మీ అన్ని సమస్యలు పరిష్కరించినప్పుడు మరి.